బూర బాబు, మీ శ్రేయోభిలాషిని, మీకు తెలిసిన వ్యక్తిని, మారుపాక గ్రామస్తులను, మారుపాక గ్రామ ప్రజానీకానికి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పదకొండు తారీఖు నాడు జరిగేటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో నేను అభ్యర్థిగా నిలబడ్డాను. కాబట్టి మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ గుర్తుకు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. గతంలో కూడా మీరు నన్ను ఆరాధించి మీ సేవ చేసే భాగ్యం కలిగించినారు. అందులో భాగంగా నేను మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న టైంలో ప్రతి ఒక్కరికి బీసీ బంధు కానీ, దళిత బంధు కానీ, కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ స్కీములు కానీ, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాము. అందులో భాగంగా మన మారుపాక గ్రామంలో నేను మన గౌడ సంఘం ఎల్లమ్మ గుడి వద్ద బోర్వెల్ నిర్మాణము, అరే అలాగే యాదవ సంఘ భవనానికి కంపౌండ్ వాల్ నిర్మాణము, హమాలి సంఘ భవనం కంపౌండ్ వాల్ నిర్మాణము, అదేవిధంగా మన మాల కమ్మరి కుమ్మరి మున్నూరు కాపు సంఘం వాళ్ళకు అక్కడ బోర్వెల్ నిర్మాణము, అలా అలుగుల నుండి నల్లపోచమ్మ గుడి వరకు సీసీ రోడ్డు నిర్మాణము, అలాగే మన గ్రామ పంచాయతీ మరియు వాటర్ ట్యాంకు అంబేద్కర్ విగ్రహం వద్ద ఐఎంఎస్ల నిర్మాణము చేయడం జరిగింది. అలాగే ఇంకా రానున్న రోజులలో నా వంతు సహాయ సహకారాలు మీకు ఎన్నో చేస్తాను. అలాగే రజక సంఘం వద్ద రేకుల చెట్టు నిర్మాణము, ముదిరాజు పెద్దమ్మ గుడి వద్ద వారి కోరిక మేరకు పెద్దమ్మ గుడి దే దీవెన వల్ల నేను ఎన్నో కార్యక్రమాలు చేసినాను, వారికి బోర్వెల్ వేసినాను. అలాగే గతంలో ఉన్నటువంటి క్రీస్తుశేషులు రాజేశ్వరరావు గారు వారి కుల సంఘం కొరకు ఒక ఎకరం ల్యాండు దాత దానం చేసినాడు. అందులో కొన్ని సమస్యలు ఏర్పడడం వల్ల ఆ కులస్తులు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మన వారి కుమారుడైనటువంటి రమేష్ బాబు గారి దృష్టికి తీసుకపోతే వారు కొంత సారుకు చెప్పగానే వారి పేరిట రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి ఇంకొన్ని కార్యక్రమాలు మనం చేసినాము. కానీ కొన్ని దుస్తులు నా మీద దుష్ప్రచారం చేసి వాళ్ళ వాళ్ళ స్వలాభం కొరకు ఎన్నో గొడవలు ఉన్నప్పటికీ ప్రజల్లో ఎంతో ఇబ్బందులు కలిగించి ఇప్పుడు అదే మూడు శక్తులు ఒకటై గ్రామంలో మళ్ళా పెత్తనం చెల్లించడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రజలారా, మీరు మేలుకోండి. యువత, ముఖ్యంగా యువత మేలుకోవాలి, చైతన్యపరులు కావాలి. మనకు మనలో మనసులో ఉన్నట్టు మనిషి మంచి పని చేసే వ్యక్తులకు మీరు సపోర్ట్ చేసి మీ అమూల్యమైన ఓటును మంచి అభ్యర్థికి వేసి నాకు సహకారం అందించినటువంటి మళ్ళీ మీ సేవ చేసే భాగ్యం నాకు కలుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో మీకు మరుగుదొడ్ల నిర్మాణమే కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి తీసుకుపోయి అవి ఇప్పించడంలో భాగస్వామ్యం అవుతాను. అలాగే మీకు పెన్షన్ విషయాలే కానీ ఎందులో నేను చేస్తాను.
నన్ను కొన్ని ఇబ్బందుల వల్ల జైలు పాలు కూడా కావడం జరిగినది. మన గ్రామస్తులైన కొందరు నమ్మితే వాళ్ళు నాకు జైల్లో పెట్టించి రాకుండా చాలా కుట్రలు కుతంత్రాలు చేసి రాకుండా చేసినట్టుకుంటే మాకు కొందరు తెలిసిన మిత్రుల ద్వారా నేను ఈరోజు ఐదో తారీఖు రాగా కూడా నాకు దాదాపు అరవై రూపాయలు శిక్షలు పడేరాగా రాకుండా చూసినారు. కానీ భగవంతుని దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల నేను మీకు సేవ చేసే భాగ్యం కల్పించారు.
మారుపాక గ్రామ సర్పంచ్ గా ఓటర్ల ఆశీర్వాదం పట్టుబట్టి పనులు చూసి నిస్వార్థ సేవకులు, నిరంతర రాజకీయ ఇవ్వండి.
మారుపాకలో ప్రతి ఒక్క కుల సంఘానికి పోయినా, ఏ వాడకట్టు అయినా మనకే మంచిగా ఉన్నారు. మీరే నీ ఉంటేనే ఊరు బాగుపడుతుంది.
బూర బాబు గారిని గెలిపించండి.
ఇంతకుముందున్న సర్పంచ్ ఎలాంటి సేవలు చేయలేరు.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
మీరు చేసిన సేవలు మాకు కళ్ళ ముందర కనబడుతున్నాయి.
ఒక్కసారి అవకాశం ఇస్తే చాలు, మన గ్రామాన్ని ఒక సుందర నందనవనంగా తీర్చిదిద్దుతారని వాగ్దానం ఇస్తూ పట్టం పట్టి వస్తున్నాం.
కాబట్టి మా అమూల్యమైన ఓటు మీకు వేస్తామని ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరూ నాకు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ ఈ రానున్న పదకొండో తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికలలో నాకు మీ యొక్క ఓటు టీవీ రిమోట్పై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అలాంటి యువ నాయకుడికి పట్టం కట్టండి. బూర బాబుని టీవీ రిమోట్ బటన్ పైన ఓటు ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపించండి. మారుపాక గ్రామ సర్పంచ్ గా రండి.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీకు మరొకసారి మీ సేవ చేసే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.